హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel mom's kitchen recipes. ఇవాళ మన వీడియో ఏంటి అంటే, పొయ్యి వెలిగించకుండా నూనె నెయ్యి వాడకుండా అప్పటికప్పుడు టూ మినిట్స్లో చేసుకునే స్వీట్ రెసిపీ ఒకటి చూపిస్తాను పదండి. ముందుగా మిక్సీ జార్ ఒకటి తీసుకొని అందులో ఒక కప్పు అయితే putnalapappu అయితే వేసేసుకోవాలి. అలానే ఒక ఇరవై వరకు అయితే మనము బాదం పప్పులు అయితే తీసుకోవాలి. అలానే ఒక ఇరవై వరకు జీడిపప్పులు కూడా తీసుకోవాలి. ఇంకొంచెం టేస్ట్ యాడ్ అవ్వడం కోసం నేను ఇక్కడ పిస్తా పప్పులు కూడా వేస్తున్నాను, ఐదు వేస్తున్నాను చాలండి. అలానే ఒక నాలుగైదు యాలకులు తీసుకొని, అలానే ఏ కప్పుతో అయితే మనము ఇక్కడ putnalapappu తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్ వరకు షుగర్ అయితే వేసేసుకోవాలి. ఆ తర్వాత వీటన్నిటిని పర్ఫెక్ట్గా చాలా మెత్తని పౌడర్ వచ్చేలాగా మిక్సీ పట్టేసేయాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ ఏదైతే ఉందో ఆ పౌడర్ అంతా కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే వేసేసుకోవాలండి. ఇలా మిక్సింగ్ బౌల్లోకి అయితే ఇప్పుడు పుట్నాల పప్పుతో ప్రిపేర్ చేసుకున్న పౌడర్ అయితే వేసాం కదా. నెక్స్ట్ ఇందులోకి మనం వేడి చేసిన పాలు తీసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడే పాలు పోసుకోవాలండి. ఈ విధంగా నేను ఒకసారి స్పూన్తో అయితే కలిపి ఆ తర్వాత చేతితో చక్కగా మిక్సీలో కలిపాను. బాగా వేడిగా ఉన్న పాలు తీసుకున్నాం కాబట్టి ఇక్కడ చేయి కాలే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఫస్ట్ అయితే మనం స్పూన్తో కలుపుకున్న తర్వాత చక్కగా మనము చపాతీ పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా చక్కగా స్మూత్గా కలుపుకోవాలండి బ్యాటర్ని. ఇక్కడ మనకి ఇక్కడ స్వీట్ అనేది ఏ షేప్లో కావాలనుకుంటామో దాన్ని బట్టి ఒక బౌల్ తీసేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న బౌల్ తీసుకొని నెయ్యి అప్లై చేసేసాను. ఆ తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్వీట్ ఏదైతే ఉందో అదంతా వేసుకొని చక్కగా ప్రెస్ చేసుకోవాలి ఈ విధంగా చేత్తో. నెక్స్ట్ అయితే దీనిపైకి డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకోండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసేసుకోండి. ఆ తర్వాత మనము కిచెన్లో వాడుకునే చిన్న చిన్న బౌల్స్ ఉంటాయి కదా, ఒక బౌల్ అయితే తీసుకోండి. బౌల్ మనకి ఇక్కడ ఫ్లాట్గా ఉండాలి. ఫ్లాట్గా ఉన్న బౌల్ అయితే తీసేసుకొని ఈ విధంగా చక్కగా ఒత్తుకుంటూ చక్కగా జీడిపప్పు పలుకులన్నీ స్వీట్గా అంటే ఎలాగ చూసుకుంటూ మనం ఇక్కడ ఫ్రెష్ చేస్తూ ఉండాలండి. ఇలా చక్కగా ఒత్తుకున్న తర్వాత మనం ఒక ప్లేట్లోకి అయితే ఇదైతే షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇక్కడ వీడియోలో నేను చూపిస్తున్నాను కదా, అదేవిధంగా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇక్కడ నేను ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను, ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు ప్లేట్లో తీసుకున్నాం కదా, ఇప్పుడు దీనిపైన ఇంకొక ప్లేట్ అయితే పెట్టేసి ఈ ప్లేట్లోకి అయితే మనం స్వీట్ అయితే తీసేసుకొని ఆ తర్వాత మనం పీసెస్ అయితే కట్ చేసేసుకోవాలండి. ఈ స్వీట్ మనము పాలు పోసి ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఒక నాలుగు నుంచి ఐదు రోజుల వరకు నిల్వ అయితే ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెడితే కనుక వన్ వీక్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారా, పీసెస్ అయితే కట్ చేశాను. చూడడానికి చాలా యమ్మీ యమ్మీగా ప్రిపేర్ అయింది. టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్ ఉందండి. ఇంతేనండి, పొయ్యి వెలిగించే పని లేకుండా చాలా సింపుల్ అండ్ ఈజీగా స్వీట్ రెసిపీ చూపించాను కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఈ వీడియోని చూసిన వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి thank you so much.